యేసుని అమ్మేశాడు కదా ఒక శిష్యుడు, పన్నెండు మందిలో ఒక అతను ఇస్కరియోతు యూదా, ముప్పై వెండి నాణ్యాలకి పాత ఇనప సామానికి పప్పు చెక్కను అమ్మేసినట్టుగా యేసుని అమ్మేశాడు. మరి అతను చచ్చిపోయాడని చెప్పి BIBLEలో ఉన్నప్పటికీ రెండు రకాలుగా ఉంది. ఒక చోటేమో సూసైడ్ చేసుకున్నాడు, ఆ వెండి నాణ్యాలను అక్కడే దేవాలయంలో విసిరికొట్టేసి ఇంటికి పోయి పశ్చాత్తాపడి నేను తప్పు చేశానని చెప్పి ఆ పశ్చాత్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడు, ఉరేసుకున్నాడు అని చెప్పి ఒక చోట ఉంది. ఇంకొక చోటేమో యేసుని అమ్మేయగా వచ్చినటువంటి ఆ వెండి నాణ్యాలు తీసుకుపోయి పొలం కొన్నాడు. పొలం కొని వ్యవసాయం చేస్తుంటే అందులో కిందకి పడి నడిమికి బద్దలయ్యి రెండు మొక్కలు అయ్యాడని చెప్పి ఉంది. పొలంలో కింద పడటం ఏంటో, రెండు మొక్కలు అవ్వటం ఏంటో నాకేం అర్థం కాలేదు. సరే అయితే అయ్యాడు అనుకుందాం, ఈ పొలంలో కింద పడి రెండు మొక్కలు అవ్వడం కరెక్టా, ఆ వెండి నాణ్యాలు అక్కడే పడేసి సూసైడ్ చేసుకోవడం కరెక్టా? ఇంతవరకు ఎవడో దీనికి సమాధానం చెప్పలేడు.
అందరికీ వందనాలండి. Praise the lord. Karunakar యూదా మరణం గురించి జవాబు చెప్పలేదా? జవాబు చెప్పలేరా? ఖచ్చితంగా BIBLEలో ఉన్న ప్రతి ప్రశ్నకి క్రైస్తవులు సమాధానం చెప్పగలరు. ముఖ్యంగా యూదా మరణం గురించి నేను జవాబు చెప్పాను, గతంలో చెప్పాను. మళ్ళీ ఆ యొక్క వీడియో పెడతాను చూడండి. ఇక్కడ నువ్వు చెప్పిన విషయం ఏంటంటే BIBLE నీకు అర్థం కాలేదు, ఒక చోట ఒక రకంగా ఒక చోట ఒక రకంగా ఉందన్నావు. అవును, నీకు అర్థం కాలేదు నిజంగా. బుర్రలో రాళ్ళు పెట్టుకుంటే ఏమర్థం అవుతుంది? నీకు అర్థం కాదనమాట. ఒకవేళ మా వీడియోలు చూసినా నీకు అర్థం అయినా తెలుసుకున్నా సరే నువ్వు ఖచ్చితంగా ఇలాగే చెప్తావు. అలా మాట్లాడితే, నీ అబద్ధాలు మాట్లాడితేనే, లేకపోతే ఇలా మాట్లాడితేనే నీ బతుకు తెరువు సాగుద్ది కాబట్టి. సరే, అయితే ఇక్కడ నువ్వేమంటా ఉన్నావు? యూదా పొలం కొనుక్కొని వ్యవసాయం చేస్తుండగా చచ్చిపోయాడా? అక్కడ రాసుందా BIBLE అలాగా? వ్యవసాయం చేస్తుండగా చచ్చిపోయినట్టుగా BIBLE రాయకపోయినా నువ్వు ఎందుకు కల్పిస్తా ఉన్నావు? ఈ విధంగా మోసం చేయకపోతే మీ ధర్మం రక్షించబడదా? ఇదే మీ అధర్మం అంటే. కాబట్టి మిత్రులారా, యూదా మరణం గురించి మనం వైరుధ్యాలు లేవని చెప్పి గతంలో జవాబు చెప్పి ఆ వీడియో లింకు, ఆ వీడియో మీకు ప్లే చేస్తాను చూడండి. నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you.
ప్రభుయేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆ యొక్క ప్రభు కృప వల్ల మీరు అంత ఆరోగ్యకరంగా, సంతోషంగా, క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మిత్రులారా, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి. అయితే మిత్రులారా, మరొక BIBLE ప్రశ్నకి జవాబు చెప్పడానికి ఈ విధంగా మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఏదైతే ఇస్కరియోతు యూదా, యేసుక్రీస్తుని ముప్పై వెండి నాణాలకు అమ్మినటువంటి ఇస్కరియోతు యూదా, ఆయన ఎలా మరణించాడు? ఉరివేసుకుని చనిపోయాడా, లేకపోతే తలకిందులు పడి ఆయన మరణించాడా? అదే కడుపులోని పేగులు బయటకు వచ్చినట్టుగా అపోస్తుల కార్యంలో ఉంటుంది, అదేవిధంగా ఉరివేసుకున్నట్లుగా మత్తయి సువార్తలో ఉంటుంది. ఆయన ఉరివేసుకుని చనిపోయాడా, లేకపోతే కింద పడిపోయి తలకిందులు పడిపోవటం వల్ల మరణించాడా అనేది ఉన్నటువంటి BIBLE వాక్యాలు అయితేనే వాటిలో వైరుధ్యాలు ఉన్నట్లుగా, తప్పుగా ఉన్నట్లుగా కనపడతా ఉంటుంది. కానీ అది కానే కాదు. మిత్రులారా, మొట్టమొదట ఆ వాక్యాలు చూద్దామండి.
మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనం. ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధంగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతుకు అప్పగించిరి. యేసుక్రీస్తు వారిని పొంతి పిలాతుకి అప్పచెప్పారు. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును, అంటే మనకి ఫుట్ నోట్లు చూస్తే నీతిమంతుని రక్తమును అప్పగించి పాపము చేసి తిని అని చెప్పాను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారబోసి పోయి ఉరి పెట్టుకొనెను అనే విషయం ఉందండి ఇక్కడ. ఈ వాక్యాల ప్రకారంగా యేసుక్రీస్తు వారిని అప్పచెప్పిన తర్వాత ఇస్కరియోతు యూదా చాలా పశ్చాత్తాపడి ఆ ముప్పై వెండి నాణాలు తిరిగి ఇచ్చేస్తానంటే కనుక వాళ్ళు మాకు వద్దన్నప్పుడు, ఆ పాపం అన్నప్పుడు ఆ పాపం నువ్వే చూసుకొని మాట్లాడినప్పుడు ఆయన చాలా తీవ్రంగా పశ్చాత్తాపడి ఆ ముప్పై వెండి నాణాలు అక్కడ పడబోసేసి ఆయన వెళ్ళి ఉరి పెట్టుకుని చనిపోయాను అని చెప్పి ఒక విషయం ఇక్కడ రాయబడి ఉంది. అంటే ఆయన మరణం గురించి ఎలా జరిగింది అనే విషయాన్ని గురించి మత్తయి భక్తుడు రాస్తున్నాడు. ఈ సందర్భంలో ఆయన ఎలా మరణించాడు, ఆయన ఎలా చనిపోయాడు అనే దానికన్నా ఇంతకన్నా చాలా ప్రాముఖ్యమైన అంశం ఇక్కడ ఉంది, విమర్శకులు గమనించాలి. ఇక్కడ ఏంటంటే మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పు ధనాపేక్షతోటి ఏదైనా తప్పు చేస్తే కనుక ఖచ్చితంగా ఆ తప్పు అనేది, ధనాపేక్ష చేసిన తప్పు అనేది మన మరణం దాకా తీసుకుని వెళ్తుంది. ఆ ధనాపేక్ష వల్ల చేసిన పాపం ఏదైతుందో అది భరించరానిది అనే విషయం మనకు అర్థమవుతోంది. ఈ సందర్భంలో యూదా చాలా పశ్చాత్తాపడ్డాడు, రియలైజ్ అయ్యాడు. పేతురు గారు కూడా చాలా చాలా తప్పు చేస్తాడు, మనం కూడా చాలా తప్పు చేస్తుంటాం జీవితాల్లో. మనం రియలైజ్ అయ్యి పశ్చాత్తాపడ్డప్పుడు వాటిని విడిచిపెట్టి మారు మనసు అనుభవంలోకి వచ్చి దేవుని క్షమాపణ వేడుకొని తిరిగి జీవితాన్ని కొనసాగించాలి. కానీ ఇలాగా యూదా పశ్చాత్తాపడినప్పటికీ చేసిన పొరపాటు ఏంటంటే తిరిగి ఉరి వేసుకొని చనిపోవటం అనేది జరిగింది. సరే అయితే మిత్రులరా, ఈ సందర్భంలో ఏదైతే ఆయన చనిపోయిన స్థలం ఏదైతే ఉందో అది ఏ స్థలం, ఎక్కడిది, ఏ స్థలం అనే విషయాల గురించి మనకి అపోస్తుల కార్యంలో రాయబడుతుంది. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో, అతడు మనలో ఒకటిగా ఎంచబడిన వాడే ఈ పరిచర్యలో పాలుపొందెను. ఈ యూదా ద్రో ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలం కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతడు అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఈ సంగతులన్నీ యెరూషలేములో కాపురం ఉన్న వారందరికీ తెలియవచ్చెను కనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమా అనబడి ఉన్నది, దానికి రక్తభూమి అని అర్థము, ఇందుకు ప్రమాణము అని రాయబడింది. ఇక్కడ సందర్భాల ప్రకారం అపోస్తుల కార్యంలో ఆయన తలకిందులుగా పడి కడుపులో పేగులు బయటకు రావటం అనేది జరిగింది అని రాయబడింది అండి. అంతేనే అలా చనిపోయి దానివల్ల చనిపోయాడు అని రాయబడలా. ఆయన ఆయన చనిపోయినప్పుడు ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో ఆయన తలకిందులుగా పడినట్లుగా, చీరిపోయినట్లుగా, కడుపులో పేగులు వచ్చినట్లుగా మనకి ఇక్కడ అంశంలో కనపడతా ఉంది. కానీ ఎలా చనిపోయా, ఎలా ఆయన చనిపోయి ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి అని ఇక్కడ రాయబడింది అపోస్తుల కార్యంలో. ఎలా చనిపోయాడు అనే దాని గురించి వచ్చేసరికి మత్తయి సువార్తలో రాయబడి ఉంది, ఉరి పెట్టుకోవటం వల్ల ఆయన చనిపోయాడు. అయితే తలకిందులుగా పడిపోవటం, మరి కడుపులోని పేగులు రావటం ఏదైతే విషయం ఉందో ఈ సంగతి తెలిసి అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఈ సంగతి యెరూషలేములో ఉన్న కాపురం ఉన్న వారందరికీ తెలియవచ్చెను గనుక, అంటే ఏదైతే ఆయన కడుపు పడిపోవటం, ఆ కడుపులో చీరిపోయి ఉండటం ఈ సందర్భం ఏదైతుందో అది తెలిసినప్పుడు యెరూషలేం ప్రాంతం వాళ్ళంతా వచ్చి ఆ పొలం ఆ పొలంకి, అంటే అది ఒక పొలము అని గుర్తుపెట్టుకోండి, అదొక పొలము అంటే పొలంలో ఒక ఖాళీ ప్రదేశంగా మనం చూడవాలి. పొలం అంటే అది ఇల్లు ఉండే స్థలం కాదు, పొలము అనే విషయం మీరు ముఖ్యంగా గమనించాలి. అది వారి భాషలో ఆ పొలము అకెల్దమ అనబడినది రక్తభూమి అనబడింది. ఇదే రక్తభూమి గురించి ఇదే రక్తభూమి గురించి మనకి మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం ఆరో వచనంలో, అంటే అదే ఇస్కరియోతు యూదా గురించి యూదా గురించి చెప్పిన సందర్భాల్లోనే మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం ఆరో వచనంలో ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని ఇవి రక్త ధనమును గూర్చి రక్తధనము కనుక వీటిని కానుక పెట్టెలో వేయతగనని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటి నుంచి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తము రక్తపు పొలం అనబడిరి. ఇక్కడ అపోస్తుల కార్యంలో కానీ అదేవిధంగా మత్తయి సువార్తలో కానీ ఏదైతే ఒక స్థలం గురించి రాయబడుతుందో ఒక స్థలం గురించే రాయబడుతూ ఉంది. అక్కడ యెరూషలేం పట్టణం వాళ్ళు కూడా అకెల్దమ్మ అని పేరు పెట్టాడు, దానికి అర్థం ఏంటంటే రక్తభూమి అని అర్థం. అదేవిధంగా వీళ్ళు కొన్న పొలం ఏదైతే ఉందో అది కూడా ఆ పొలము రక్త రక్త పొలం అని ఉంది. ఏదైతే కొన్న స్థలం ఏదైతే ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు నమ్మినటువంటి డబ్బుల చేత అది ముప్పై వెండి నాణాల చేత కొనబడ్డ స్థలం ఏదైతే ఉందో అది రక్తపు భూమి, అకెల్దమ్మ అనే పొలం. ఆ విషయంలో మాత్రం మనకు డౌట్ లేదు. కానీ మనకి ఎక్కడ డౌట్ వస్తుందంటే ఆయన ఎలా చనిపోయాడు, ఉరి పెట్టుకుని చనిపోయాడా లేకపోతే తలకిందులు పడి చనిపోయాడా? మొత్తానికి ఈయన చనిపోయింది ఎక్కడంటే కనుక ఫస్ట్ ఒక పాయింట్కి వస్తే ఆయన చనిపోయింది పొలంలో. సపోజ్ ఉరి పెట్టుకొని చనిపోయాడు అంటే కనుక ఉరి పెట్టుకో ఉరి పెట్టుకోవడం చనిపోయాడని మనకు ఉన్న వాక్యాలను బట్టి మనం ఉరి పెట్టుకుని చనిపోయాడు నమ్ముతాం. అయితే తలకిందులుగా పడి నడుమికి బద్దులైనందున పేగులన్నీ బయటకు వచ్చాను. ఈ సందర్భాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఏమని గమనించాలంటే కనుక సపోజ్ ఒక వ్యక్తి నడుచుకుంటూ పోతున్నాడు, భూమి మీద నడుచుకుంటూ పోతున్నాడు, లేకపోతే పొలం కాబట్టి అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు అంతస్తులు ఉండవు, ఇళ్ళు ఉండవు. ఒక పొలం అంటేనే ఖాళీ ప్రదేశం. అక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాడు, తల కిందలకు పడ్డాడు, ఏదో రాయి తగిలి కిందకు పడ్డాడు. పడ్డప్పుడు ఏం తగులుతుంది? మహా అంటే తలకి దెబ్బ తగిలిద్ది, రక్తం పోతుంది, లేకపోతే తగలరా చోటు తగిలితే వెంటనే ప్రాణం పోతుంది. అంతేగాని నడుమికి బద్దలయ్యి అంటే సొగానికి చీరిపోయేంత బద్దలైపోయి కడుపులో పేగులు వచ్చే విధంగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళి పడిపోతే కనుక జరగదు. జాగ్రత్తగా వినండి మిత్రులారా. ఒక వ్యక్తి పొలంలో ఉన్నాడు, నడుచుకుంటూ పోతే తలకిందులకు పడితే పడ్డాడు అనుకోండి, తలకే దెబ్బ తగిలి చచ్చిపోయి ఉంటాడు. అంతేగాని నడుమికి బద్దలైపోయి కడుపులోని పేగులు బయటకు వచ్చేంత విధంగా జరగదు. అంటే మనం ఏదైతే ఇస్కరియోతు యూదా ఉన్నాడో ఒక బిల్డింగ్ ఎక్కి బిల్డింగ్ మీద నుండి దూకేసేసి దాని ద్వారా బద్దలైపోయి కడుపులో పేగులు బయటకు వచ్చి చనిపోవటం కానీ జరగల. ఆ సిచ్యువేషన్ అనేది ఇళ్ల మధ్యలో జరుగుతుంది. కానీ ఇక్కడ మనకి ఇస్కరియోతు యూదా ఎక్కడ చనిపోయాడు? పొలంలో చనిపోయాడని మనకు స్పష్టంగా రాస్తుంది. పొలంలో అంటే అక్కడ ఇల్లు ఉండవు. ఆయన బిల్డింగ్ ఎక్కి దూకేయటం, తల బద్దలు అవటం, కడుపు బద్దలు అయిపోవటం, వీళ్ళు పేగులను బయట రావటం అనేది జరగదు. ఆయన జరిగింది పొలంలో కాబట్టి, పొలంలో నడుచుకుంటూ వెళ్ళి పడిపోతే కనుక అలా జరగదు కాబట్టి, పొలంలో ఇల్లు ఉండవు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఎత్తులో నుండే పడ్డాడు అనేది మనకు అర్థమవుతోంది. అయితే మనకు ఆ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం ప్రకారంగా ఉరి పెట్టుకొని అని ఉంది. ఉరి పెట్టుకోవడం జరిగింది అంటే పొలంలో ఏముంటాయి? చెట్లు ఉంటాయి.
పొలంలో చెట్లు ఉంటాయి, అక్కడక్కడ మన పొలంలో చూస్తాం చెట్లు ఉంటాయి. అలాగే అక్కడ ప్రదేశంలో ఖాళీ ప్రదేశంలో చెట్లు ఉంటాయి. ఆయన చెట్టుకు ఉరి పెట్టుకున్నట్లుగా అర్థమవుతూ ఉంది. అంటే పొలం కాబట్టి అక్కడ ఇల్లు ఉండవు అనే దాన్ని బట్టి మనం దాన్ని మనం అనుకునే విధంగా లాజిక్ అని సరిపోతుంది. కాబట్టి చెట్టుకు ఉరి పెట్టుకున్నాడు. అయితే మరి తలకిందులుగా పడిపోయి కడుపులోని పేగులు రావడం బయటికి ఏంటి అని కనుక మనం చూస్తే కనుక, అదే రోజు యేసుక్రీస్తు రోజు చనిపోయిన రోజు యూదా వారు చనిపోయి ఉంటే కనుక తర్వాత రోజు విశ్రాంతి దినము ఎవరు చూడలేదు, ఆయన్ని ఎవరు చూడలేదు. ఆయన ఉరివే ఉరి ఉరి వేసుకుని చనిపోయిన పరిస్థితిలో ఉన్నాడు. విశ్రాంతిని ఎవరు చూడాల. ఉరి వేసుకున్న వ్యక్తికి కంఠం అనేది తాడుతో బిగుసుకుపోయి ఉంటుంది కాబట్టి ఆ కడుపులో ఏదైతే కుళ్ళిపోవటం స్టార్ట్ అవుతుందో అది గ్యాస్గా ఫామ్ అయ్యి గ్యాస్ అనేది బయటికి రాని పరిస్థితుల్లో ఉండబట్టి కడుపులో ఉబ్బిపో ఉబ్బిపోయిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది అనేది కూడా సైంటిఫిక్గా చాలామంది చెప్తా ఉన్నారు. ఆ యొక్క ఉరి ఉరివేసిన పరిస్థితి పరిస్థితుల్లో ఉండి అక్కడ నుండి ఆయన పడిపోవడం జరిగింది. ఆ చెట్టు కొమ్మ ఇరిగిపోయి పడిపోయాడో, కుళ్ళిపోవటం ద్వారా ఆయన ఆ తలకాయ భాగం వేరైపోయి పడిపోయాడో, ఎలా పడిపోయాడో మొత్తానికి తెలుసు. పడిపోవటం ద్వారా తల్లకిందులుగా పడిపోయాడు. తల్లకిందులుగా పడిపోవటం ద్వారా ఆ ఒక రాయి మీద పడి ఆయన కుళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాడు కాబట్టి చీరిపోయింది. కడుపు భాగం అనేది ముఖ్యంగా చీరిపోతుంది. మన మనిషి చచ్చిపోతే కనుక మొట్టమొదట ఆ వ్యక్తి ఆ కడుపు భాగమే ఉబ్బిద్ది. కడుపు భాగం ఉబ్బి కడుపు భాగంలోనే పగిలిద్ది. పగిలి అక్కడ నుండి పురుగులు అనేది బయటకు రావడం జరుగుద్ది. ఈ కడుపు భాగం ఉబ్బిపోయి ఉన్న పరిస్థితుల్లో ఆయనకి కడుపు భాగం పేగులు అనే విషయం స్పష్టంగా ఎందుకు రాయబడిందంటే ఆయన చీరిపోయాడు. చీరిపోయి పేగులు బయటకు రావడం అనేది జరిగింది. అయితే మత్తయి సువార్తలో ఉరివేసుకోవటం అనేది నిజమే. అదేవిధంగా అపోస్తుల కాలంలో పేగులు బయటకు వచ్చి తలకిందులకు పడి తలకిందులకు పడి ఉందని కదా, ఎక్కడ నుండి పడిపోయాడు అనే విషయం రాయలా. మనకు ఉన్నది రెండు వచనాల్లో ఉన్నాయి. యూదా మరణం గురించినటువంటి విషయాలు రెండు సందర్భాల్లోనే ఉన్నాయి. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఇరవై ఏడో అధ్యాయంలో ఆయన ఉరివేసుకుని చనిపోయినట్టుగా ఉంది. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో ఆయన తలకిందులకు పడి ఆయన కడుపు చీరిపోయి పేగులు బయటకు వచ్చినట్టు ఉంది. ఇక్కడ సందర్భాలు చూస్తే కనుక ఎన్ని రోజులకు పడిపోయాడని కానీ ఆయన ఏ స్థితిలో పడిపోయాడు కానీ ఎవరు రాయలా. మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే యేసుక్రీస్తు ఇస్కరియోతు యూదా ఉరివేసుకుని చనిపోయాడు. అదేవిధంగా తల్లకిందులుగా పడిపోయి ఒక కింద భాగంలో నుండి నడుచుకుంటూ పడిపోతే కనుక కడుపులోని పేగులు బయటకు వచ్చే అంత పరిస్థితి జరగనే జరగదు. ఆయన ఎత్తులో నుండే పడిపోవాలి. ఎత్తులో నుండి ఏదో ఇంటి మీద దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అంటే కనుక అది అది జరిగిన ప్రదేశం ఎక్కడంటే కనుక అది పొలము. పొలము కాబట్టి ఆ బిల్డింగ్స్ అంతస్తులన్నీ పొలాల్లో ఉండవు. కాబట్టి ఆయన ఒక చెట్టు మీద నుండే పడిపోయాడు. చెట్టు మీద నుండే దూకి చచ్చిపోయాడు అంటే కానే కాదు, ఉరి వేసుకున్నాడు అని ఉంది కాబట్టి ఉరి వేసుకున్న పరిస్థితి ఉంది. నెక్స్ట్ రోజు విశ్రాంతి దినం పరిస్థితి ఉంది. విశ్రాంతి దినం కుళ్ళిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి తర్వాత రోజు ఆయన పడిపోయి అందరూ చూసింది ఎప్పుడంటే కనుక ఆయన ఒక పడిపోయి పొట్టభావం చీరిపోయి తలకిందులకు పడిపోయి చీరిపోయి ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఉరి వేసుకున్నాడు. ఆయన ఎలా చనిపోయాడు మాత్రమే అక్కడ రాయబడింది. కానీ ఆయన ఏ ఎట్టి ఏ పరిస్థితులు కనపడ్డాడు యెరూషలేము పట్టణం వాళ్ళకి అనే విషయాన్ని గురించి మనకు అపోస్తుల కార్యం రాయబడి ఉంది. జరిగినప్పుడు ఇస్కరియోతు యూదా కుళ్ళిపోయిన పరిస్థితుల్లో ఉరివేసుకుని ఉన్నాడు. ఆ టైంలో పడిపోయినప్పుడు కుళ్ళిపోయిన భాగం కాబట్టి వెంటనే ఆ కడుపు భాగం అనేది పిగిలిపోయి దాని ద్వారా ఆయన పేగులు బయటకు వచ్చి ఉన్న పరిస్థితి కనపడుతుంది. అలా చనిపోయాడని ఎక్కడ రాయబడాల. పేగులు ఆయన బయటకు వచ్చి పేగులన్నీ బయటకు వచ్చాను కాబట్టి చనిపోయాడని రాయబడాలి ఎక్కడ కూడా. ఆయన తల్లకిందులుగా పడిపోయి పేగులు అని చీరుకుపోయి నడుమికి చీరుకుపోయి పేగులు బయటకు వచ్చి ఉంది. కానీ ఇది ఆయన చావుకు మరణం అని మనకి అపోస్తుల కార్యంలో రాయబడలా. ఆయన చావు కారణం ఇది అని మనకి అపోస్తులు మత్తయి సువార్తలో ఇరవై ఏడు అధ్యాయంలో రాయబడింది. అంటే ఉరిపెట్టుకోవటం వల్ల చనిపోయాడు. కాకపోతే చనిపోయిన వ్యక్తి పడిపోవటం ద్వారా, తల కిందులుగా పడిపోవటం ద్వారా ఆయన పేగులని బయటకు వచ్చిన పరిస్థితుల్లో కనపడ్డాడు యెరూషలేము ప్రాంతం వాళ్ళకి. ఆయన ఎలా కనపడ్డాడు అనే విషయం గురించి రాయబడింది అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం తొమ్మిది పంతొమ్మిది వచనంలో. ఈ సంగతి యెరూషలేములో కాపురం ఉన్న వారందరికీ తెలియవచ్చును గనుక అని ఉంది. కాబట్టి మిత్రులారా, రెండు వాక్యాలు తప్పులేదు, కానీ ఒక చోట రాయబడిన విషయాలు ఇంకో చోట రాయబడతారు. ఇదే విధంగా మనం చూస్తూ ఉన్నాం చాలా BIBLE ప్రశ్నలకు జవాబులు, BIBLE వాక్యాలు వైరుధ్యాలు లేవు, తప్పులు లేవని ఒకరు రాయని విషయాలు ఇంకొకరు రాస్తూ ఉన్నాడు. లూకా భక్తుడు ప్రత్యేకించి ఆయన డాక్టర్ అయి ఉన్నాడు, వైద్యుడు కాబట్టి ఆయన ఏ పొజిషన్లో ఉన్నాడు అనే విషయాన్ని స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. మత్తయి భక్తుడు ఆయన ఎలా చనిపోయాడు అనే విషయాన్ని రాస్తూ ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, మత్తయి భక్తుడు ప్రత్యేకించి ముప్పై వెండి నాలుగు గురించినటువంటి ప్రవచనం నెరవేర్పు గురించి జరుగు జరిగించినటువంటి విషయాలు రాస్తూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి లూకా భక్తుడు వచ్చారు, ఆయన ఎలా చనిపోయాడు, ఆయన ప్లేస్లో ఎవరిని పెట్టాలనే విషయం గురించి రాయబడతా ఉంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది విషయం ఏంటంటే స్పష్టంగా అర్థం చేసుకోండి. BIBLE వాక్యాలు వైరుధ్యాలు లేవు, కానీ ఒక వ్యక్తులు రాయి రాయని విషయాలు ఇంకొక వ్యక్తులు రాస్తూ ఉన్నారు. ఒకరు రాసిన విషయాన్ని ఇంకొకరు ఖండించట్లేదు అనేది గమనించండి. BIBLE ఎక్కడ కూడా ఒకరు రాసిన విషయాన్ని ఇంకొకరు ఖండించినట్టుగా ఎక్కడ ఉండదు. ఒకరు రాసిన విషయం తప్పుపడుతూ కానీ ఒకరు రాసిన రాసానికి విరోధంగా ఇంకొకరు రాసినట్టు కనపడదు. స్పష్టంగా కనపడతా ఉంది. ఆయన తల్లకిందులు పడిపోవడం చనిపోలేదు, కానీ ఆయన ఉరివేసుకుని చనిపోవడం చనిపోయాడు. కానీ తల్లకిందులకు పడిపోయి ఉన్న పరిస్థితి యెరూషలేము ప్రాంతంలో చూశారనేది BIBLE లో ఉన్నటువంటి వాక్యం.
మిత్రులారా, ఇక్కడ మరొక విషయం చెప్పాలి. కరుణాకర్ నువ్వు చెప్పినట్టుగా యూదా తన ముప్పై వెండి రూకలతోటి పొలం కొని వ్యవసాయం చేస్తున్నట్లు లేదు BIBLEలో. ఆయన ముప్పై వెండి రూకలు నాకు వద్దు అని పడేశాడు. అప్పుడు అది తీసుకొని వెళ్ళి వాళ్ళు కొన్నారు, యూదా కొనలేదు. అప్పుడు అక్కడ ఎవరు ప్రధాన యాజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొని ఇది రక్తభూమి అని ఒక పేరు పెట్టారు. యూదా స్థలం కొనుక్కొని వ్యవసాయం చేస్తూ చచ్చిపోయాడని కల్పిస్తా ఉన్నావు. ఆ మాత్రం కూడా BIBLE తెలియదు నీకు. ప్రధాన యాజకులు కొని ఆ స్థలానికి పేరు పెట్టినట్టుంది. అంటే యూదా కొనలేదు, ప్రధాన యాజకులు కొన్నారు. కరుణాకర్ కూడా పప్పులో కలిసావు, నీకు BIBLE గురించి ఏం తెలియదు. అలాగే మనకి ఇక్కడ సందర్భాల్లో మనకి అపోస్తుల కార్యంలో యూదా కొనెను అని ఉంటుంది. దాన్ని బట్టి కొన్నాడు కదా అనొచ్చేమో. కొనెను అంటే ఏంటి అర్థం ఏంటి? ఆ ముప్పై రెండు రూపాయలు తీసేసుకున్నాడు, ఇంకా అది ఆయన సొమ్మే, ఆయన సొమ్మే కాబట్టి మనకు వద్దు, అలాంటి సొమ్ము మనకు వద్దు అని వాళ్ళు కొన్నారు. కాబట్టి ఆ స్థలము ఆయన కొన్నట్లుగానే రాయబడింది. అంటే జనరల్గా ఏమైందంటే ఆ డబ్బులు ఆయనకి కాబట్టి ఆయన ఆయన పేరుతో ఆ స్థలం కొన్నారు కాబట్టి అది ఆయన కొనేను అని పదం వాడారు, అంతే తప్ప అదేం లేదు. ఇక్కడ అది విషయం. కాబట్టి కరుణాకర్కి నీకేం తెలియదు Bible. ఆ స్థలం కొన్నది యూదా కాదు, ఆ స్థలం కొన్నది ప్రధాన యాజకులు. వ్యవసాయం చేయడం కోసం కొన్నాడు, వ్యవసాయం చేస్తూ చచ్చిపోయాడు అనేది మూర్ఖపు వాదన. ఆ, BIBLE గురించి తెలియక మాట్లాడారు. అలాగే ఆ, పొలంలో ఎప్పుడు చచ్చిపోయాడు అనేది కూడా రాయబడలేదు. అలాగే తలకిందులుగా పడిపోవటం వల్ల చచ్చిపోయాడు రాయబడలే BIBLEలో. తల కింద పడి ఉండెను అని ఉంది అంతే. చూశాడు, ఆ చూసిన సిచ్యువేషన్ ఏంటి అనేది రాయబడ్డది. ఇజ్రాయెల్ ప్రజలు ఆ అక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసినటువంటి పొజిషన్ గురించి రాయబడ్డది అంతవరకే తప్ప ఆయన అలా చచ్చి దాని అలా పడిపోవటం వల్ల చచ్చిపోయిన BIBLE రాయలే అపోస్తల కార్యంలో. మత్తయి సువార్త ఎలా చచ్చిపోయాడని రాయబడింది. అదే విషయం కూడా స్పష్టంగా BIBLEలో ఉంది. ఆ దేవుడి ఆత్మ ప్రేరేపణతో అర్థం చేసుకుంటే, పచ్చకామెర్ల లోపం లేకుండా అర్థం చేసుకుంటే BIBLE అర్థం అవుతుంది. ఇది విషయం మిత్రులారా, అందరికీ వందనాలు. Thank you. Praise Lord.